ఇప్పుడే
ఇప్పుడే.
మొత్తం బందోబస్తు తీసుకుంటే IT సమస్యలకు కదా లోపలైతే
ఇక వాళ్ళకు చాలా రోజులు వాళ్ళ అయితే సార్ ఉంది, ప్లేస్ కూడా ఎక్కువ ఉంది.
600కు మళ్ళీ
తీ, తీ.
చూపెట్టావా? బందోబస్తు చేస్తున్నావు.
కూపన్లు ఇచ్చారు.
కూపన్లు తెచ్చుకో.
పేరు మనం.
మీరే అప్పుడు ఎన్నికలప్పుడు.
ఆ.
పేరు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొనసాగుతూ ఉంది.
రెండవ
రాజు ఇల్లు కూడా పిల్లర్లు స్టేజ్ వచ్చేసింది. బేస్మెంట్ లెవెల్ ₹1,00,000 కూడా పడతాయి తొందరలోనే. అట్లనే చాలా మందికి కూడా వెంట వెంటనే నిధులు వస్తూ ఉన్నాయి. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి ఇందిరమ్మ లబ్ధిదారులను వెంటనే నిర్మాణ పనులు వేగవంతం చేయండి. ఆషాఢ మాసం కూడా పోయి శ్రావణ మాసం వచ్చింది. వర్షాలు పడతానే ఇసుకకి ఇబ్బంది లేకుండా రెవెన్యూ పోలీసులతో సమన్వయం చేస్తా ఉన్నాం. మిగతా అన్ని రకాలుగా ప్రభుత్వం తరఫున అండగా ఉంటుంది. ₹1,00,000 మహిళా సంఘాల ద్వారా కూడా తీసుకోవచ్చు. కాబట్టి తొందరగా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేసుకోవాల్సిందిగా నేను ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.